చామంతి ప్రేమ్ ఇద్దరు క్లోజ్గా ఉన్న వీడియోని నిషా హర్షవర్ధన్ రమాదేవి వాళ్ళకు చూపిస్తూ ఉంటుంది. ఉదయాన్నే చామంతి ప్రేమ్ ఇంటికి రావడంతో హర్షవర్ధన్ ప్రేమ్ మీద మండిపడుతూ, రే ప్రేమ్, రాత్రంతా ఏం చేసి వస్తున్నావురా? అసలు నువ్వు ఈ విధంగా చేస్తే మన కుటుంబం పరువు ఏమవుతుందో ఏమైనా ఆలోచించావా అని చెప్పి అంటూ ఉంటే, ఈ నిషా మీకు ఏదో చెప్పే ఉంటుంది నాన్న, దాని మాటలు మీరు నమ్మకండి అని చెప్పి అంటూ ఉంటే, చెప్పడం కాదు చూపించింది కూడా, నువ్వు చేసిన ఘనకార్యం ఇదిగో అని చెప్పి హర్షవర్ధన్ వీడియోని ప్రేమ్కి చామంతికి చూపించడంతో చామ్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రేమ్ని హర్షవర్ధన్ తిడుతూ ఉంటే, తిట్టాల్సింది ప్రేమ్ని కాదు మామయ్య, ఇదిగో ఈ చామంతిని, తప్పు చేసింది ఈ చామంతిని, ఈ వగలాడి ప్రేమ్ని వలలో వేసుకోవాలని ప్రయత్నించి తన చుట్టూ తిప్పుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, నిషా అమ్మ అంటూ చామంతి నిషా మీద మండిపడుతూ, దయచేసి మీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడకండి, నేను ఎప్పుడూ కూడా నా పరిధిలో నేనే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, నోరు ముయ్యవే, నీ పరిధిలో నువ్వున్నావా? నిన్న నేను నా ఫ్రెండ్స్ అందరికీ బ్యాచిలర్స్ పార్టీ ఇస్తూ ఉంటే ప్రేమ్ తనతో పాటు నిన్ను కూడా ఇన్వైట్ చేస్తేనే నేను వస్తానని చెప్పాడు. దాంతో తప్పక నేను నిన్ను కూడా ఇన్వైట్ చేశాను. ఇన్వైట్ చేసినంత మాత్రాన ఇలా టిప్ టాప్గా రెడీ అయ్యి వచ్చి ప్రేమ్ని వలలో వేస్తావని నేను మాత్రం ఎలా ఊహిస్తాను అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అమ్మ మీకు దండం పెడతాను, దయచేసి నోటికొచ్చినట్టు మాట్లాడకండి. నేను ఎప్పుడు కూడా చిన్నబాబుని ఆ ఉద్దేశంతో చూడలేదు, మీ పెళ్లి చెడగొట్టాలని ఎప్పుడు కూడా అనుకోలేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది అబద్ధం, ప్రేమ్ని నాకు దూరం చేయాలని ఎప్పటి నుండో నువ్వు ప్రయత్నిస్తున్నావు, అందుకే అటు కాలేజ్లో ఇటు ఇంటి దగ్గర ఎప్పుడు కూడా ప్రేమ్ చుట్టూనే తిరుగుతున్నావు అని చెప్పి నిషా అంటూ ఉంటే, will you stop it Nisha అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రై, ఇప్పటి వరకు మీ నాన్న మాట్లాడుతున్నారు కదా అని నేను కూడా ఒక్క మాట మాట్లాడలేదు, కానీ ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినా కూడా నేను చూస్తూ ఊరుకున్నాను కదా అని చెప్పి ఇప్పుడు కూడా అలాగే ఊరుకుంటానని అనుకోకు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని మాత్రం నేను క్షమించను. మొదటి నుండి దీన్ని నేను కూడా గమనిస్తూనే ఉన్నాను. నిషా పార్టీకి పిలిచిందే అనుకో, సర్వెంట్ లాగా పార్టీకి వచ్చి అక్కడ అందరికీ డ్రింక్స్ స్నాక్స్ సర్వ్ చేయాలి, కానీ ఇలా మీతో పాటు సమానంగా టిప్ టాప్గా రెడీ అయ్యి మోడర్న్ డ్రెస్ వేసుకొని అలా పార్టీకి రావాల్సిన అవసరం దీనికేంట్రా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, అమ్మ ఆ డ్రెస్ చామంతికి నేనే కొనిచ్చాను, పార్టీకి తను వచ్చినప్పుడు మామూలు బట్టలు వేసుకుని వస్తే నలుగురిలో తనకు ఎక్కడ అవమానం జరుగుతుందోనని నేనే తనకు ఆ డ్రెస్ కొనిచ్చాను, ఇందులో చామంతి తప్పేమీ లేదమ్మా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చూసావా హర్ష, వాడు నీ ముందే ఎంత ధైర్యంగా ఒక పని దానికి డ్రెస్ కొనిచ్చానని చెప్తున్నాడు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, రే ప్రేమ్ ఏంట్రా ఇది, అసలు ఏం జరుగుతుంది? నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కళ్ళ ముందే ఇలా మరొక అమ్మాయితో, చా నా నోటితో నేను చెప్పడానికి అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటే, నాన్న మీరు అనుకుంటున్నట్టుగా అక్కడ చామంతికి నాకు మధ్య ఏమీ జరగలేదు, అనుకోకుండా నేను కూల్ డ్రింక్ అనుకొని ఏదో డ్రింక్ తాగేశాను, అలా ఆ డ్రింక్ తాగిన మత్తులని తనతో అలా ప్రవర్తించాను, అంతకు మించి ఏం లేదు నాన్న అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, హర్ష నువ్వేదో గట్టిగా మందులిచ్చి వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్తావనుకుంటే ఆ అడగడం ఏంటి హర్ష? ఇదంతా జరగడానికి కారణమైన ఈ చామంతిని ఈరోజు ఖచ్చితంగా శిక్షించే తీరుతాను, ఈరోజు నువ్వు నా చేతుల్లో అయిపోయావే అని చెప్పి రమాదేవి చామంతి చేయి పట్టుకొని ఒక గదిలోకి ఈడ్చుకొని పోతూ ఉంటుంది. స్టోర్ రూమ్లో చామంతిని పడేసి అక్కడున్న ఒక గ్యాస్ సిలిండర్ని కూడా రమాదేవి లీక్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఏం చేస్తున్నారమ్మా, దయచేసి నన్ను వదిలేయండి, జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు బయట నుండి హర్ష, ప్రేమ్ వీళ్ళంతా కూడా తలుపులు కొడుతూ ఉంటారు. మొత్తానికి ఈరోజు ఆంటీ దీనికి గట్టిగా బుద్ధి చెప్పబోతుంది. ఈరోజు జరిగేదానికి ఇక ఇది ఎట్టి పరిస్థితులను ప్రేమ్ జోలికి రాదు అని చెప్పి నిషా ప్రేమ్ నావాడే అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. ఈరోజు దీన్ని తగలబెట్టేస్తాను అని చెప్పి రమాదేవి, రే అరుణ్ లైటర్ అందుకోరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు హర్ష, రమ నువ్వేం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా? ఏమైనా పిచ్చి పట్టిందా రమా? ఇక దీన్ని ఇంతటితో ఆపేసాయి. చామంతికి బుద్ధి చెప్పాలంటే వేరే విధంగా చెప్పొచ్చు, అంతేకాని ఇలా అన్యాయంగా చంపడం ఏంటి రమా అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. లేదు హర్ష, ఇప్పటి వరకు ఇది నన్ను ఎంతగానో టార్చర్ చేసింది, ఎన్నో విధాలుగా నన్ను ముప్పు తిప్పలు పెట్టింది. ఇలాగే చూస్తూ పోతే అది నిజంగానే ఏదో ఒకరోజు ప్రేమ్ని పెళ్లి చేసుకొని వచ్చినా వచ్చేస్తుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఓపిక పట్టడం నా వల్ల కాదు హర్ష అని చెప్పి అంటూ ఉంటే, స్టాప్ it రమా, నా మాట విను అని హర్షవర్ధన్ రమాదేవితో అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి లైటర్ పట్టుకొని, ఈరోజు ఖచ్చితంగా దీన్ని తగలబెట్టి తీరుతాను హర్ష, నేను ఎవరి మాట వినదలుచుకోవడం లేదు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే హర్షవర్ధన్ రమాదేవి చెంప పగలగొడతాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందా రమా, నా మాట విను అని అంటూ ఉంటే, లేదు హర్ష, నువ్వు నన్ను కొట్టడం కాదు, కొట్టినా చంపినా కూడా ఎవరి మాట వినను అని చెప్పి రమాదేవి ఆ లైటర్ని గదిలోకి విసిరైపోతూ ఉంటుంది. లోపల ఆ గ్యాస్ అంతా కూడా లీక్ అవడంతో చామంతికి ఊపిరాడడం కష్టమవుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి చిత్రావతి వస్తుంది. రమాదేవి అంటూ చిత్రావతి గట్టిగా అరవగానే ఒక్కసారిగా రమాదేవి కంగారు పడిపోతూ చిత్రావతి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ మీరా, రండి అని రమాదేవి చిత్రావతిని లోపలికి పిలుస్తూ మర్యాదలు చేస్తూ కూర్చోండమ్మా అని అంటూ ఉంటే, ఇక్కడ ఏం జరుగుతుందో నేను మొత్తం కూడా అర్థం చేసుకోగలను అని చెప్పి చంద్రిక తనకు ఫోన్ చేసిన విషయాన్ని చిత్రావతి గుర్తు చేసుకుంటుంది. చామంతి విషయంలో రమాదేవి చాలా కోపంగా ఉందని, చంపాలని ప్రయత్నిస్తుందని త్వరగా రమ్మని చంద్రిక తనకి ఫోన్ చేయడంతో చిత్రావతి అక్కడికి వచ్చి మర్యాదగా చామంతిని వదిలేసాయి. చామంతి ఒంటి మీద చిన్న గాయమైనా కూడా నేను నిన్ను వదిలిపెట్టను, నా సంగతి తెలుసు కదా అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. దాంతో రమాదేవి కంగారు పడిపోతూ, రే ప్రేమ్ వెళ్ళురా, వెళ్ళి చామంతిని తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా అంటూ డోర్స్ ఓపెన్ చేసుకొని స్పృహ కోల్పోయిన చామంతిని ప్రేమ్ బయటకు తీసుకుని వస్తాడు. చామ్ కళ్ళు తెరువు చామ అని చెప్పి ప్రేమ్ చామంతి ఫేస్ మీద వాటర్ చల్లి తను స్పృహలోకి వచ్చేలాగా చేస్తాడు. చాలా thanks అండి, ఈరోజు మీరు రావడం వల్లే చామంతి మాకు ప్రాణాలతో దక్కిందని చెప్పి ప్రేమ్ దండం పెడుతూ ఉంటాడు. ప్రేమ్, మంచి వాళ్లకు ఎప్పుడు కూడా ఆ భగవంతుడు అండగా ఉంటాడని అంటారు. అలాగే మంచి మనసున్న చామంతి కూడా ఆ దైవం అండ ఎప్పుడు కూడా ఉంటుంది అని చెప్పి చిత్రావతి రమాదేవి నీతో మాట్లాడాలంటూ రమాదేవిని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇక దాంతో చిత్రావతి, ఏంటి రమాదేవి, ఒకప్పుడు నీ స్థాయి ఏంటో నువ్వేంటో మర్చిపోయి ప్రవర్తిస్తున్నట్టున్నావు. చామంతిని పదే పదే పని మనిషి అంటూ ఎంతగానో అవమానిస్తున్నావో, ఒకప్పుడు నీ స్థాయి కూడా అదే అన్న విషయం మర్చిపోయావా అని చెప్పి చిత్రావతి రమాదేవితో అంటూ ఉంటుంది. లేదమ్మా గుర్తుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, చూడు రమణమ్మ, నీ గురించి హర్షవర్ధన్కి నేను నిజం చెప్పకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. చామంతికి ప్రేమ్కి పెళ్లి చేస్తున్నట్టుగా ఇంట్లో అందరి ముందు ప్రకటించాలి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఆ చామంతి ఒక పని మనిషి, అది నా కొడుకుని వల్ల వేసుకోవాలని చూస్తుంది. అటువంటి పని మనిషిని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేయడం ఏంటి అని అంటూ ఉంటే, చూడు ఇంకొకసారి చామంతిని పని మనిషి అని నీ నోటికొచ్చినట్టుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. చామంతి ఎంతో గొప్పది, తన జన్మ రహస్యం గురించి నీకు తెలిసిన రోజు నువ్వు తన కాళ్ళ మీద పడతావో అని చెప్పి చిత్రావతి, సరే ఆ విషయం గురించి ఇప్పుడు ఎందుకులే, కానీ ముందు వెళ్ళి నీ భర్తతో పాటు ఇంట్లో అందరికీ నిషాతో ప్రేమ్ పెళ్ళి క్యాన్సిల్ అయిందని, చామంతితోనే ప్రేమ్ పెళ్ళి జరుగుతుందని అనౌన్స్ చెయ్యి. ఇప్పుడు నువ్వు కనుక నేను చెప్పినట్టు చెప్పకపోతే ఆ మరుక్షణమే నీ గతం గురించి నేను హర్షవర్ధన్కి చెప్పాల్సి ఉంటుంది అని చెప్పి చిత్రావతి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి కంగారు పడిపోతూ, వద్దమ్మా, దయచేసి ఆ విషయం గురించి మీరు ఎవరికి చెప్పొద్దు. ఇప్పుడే వెళ్ళి ప్రేమ్కి చామంతికి పెళ్లి చేస్తానని నేను ఇంట్లో వాళ్ళందరికీ చెబుతాను అని చెప్పి రమాదేవి హాల్లోకి వస్తుంది. నేను బాగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. నిషాతో ప్రేమ్ పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నాను. త్వరలో ప్రేమ్ చామంతిల పెళ్లి జరుగుతుంది. ఇక ఈ విషయం గురించి ఎవరు కూడా నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగొద్దు అని చెప్పి, ఇప్పుడు మీకు ఓకే కదమ్మా అని చెప్పి చిత్రావతిని రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఓకే అని చెప్పి, గుర్తుంది కదా రమా, నువ్వు చెప్పింది చెప్పినట్టుగా జరగాలి, లేకపోతే నేను మరొకసారి ఈ ఇంటికి రావాల్సి ఉంటుంది. నేను ఈసారి కనుక ఈ ఇంట్లో అడుగుపెట్టే పరిస్థితి ఏర్పడితే అప్పుడు మామూలుగా ఉండదంటూ చిత్రావతి రమాదేవిని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రమాదేవి చామంతికి ప్రేమ్కి త్వరలో పెళ్లి జరగబోతుందని ఇంట్లో అనౌన్స్ చేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిషా రమాదేవితో, ఏంటండి పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుతున్నారేంటి? ప్రేమ్కి నాకు ఎంగేజ్మెంట్ జరిగింది, ఇప్పుడు ఈ పని దాంతో ప్రేమ్ పెళ్లి చేస్తానంటారేంటి అని అంటూ ఉంటే ఇకప్పుడు రమాదేవి, చూడు నిషా, ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు. ఆస్తులు అంతస్తులు కన్నా వీళ్ళ ప్రేమ గొప్పదని నేను నమ్ముతున్నాను. అందుకే వీళ్ళ పెళ్లి జరిపించాలన్న నిర్ణయం తీసుకున్నాను. దయచేసి ఇక ఈ విషయంలో నువ్వు నాతో ఏమీ మాట్లాడొద్దు అని చెప్పి రమాదేవి నిషాని అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.